ఇరవై రోజుల కాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్న విధానాలపైన వ్యతిరేకత వ్యక్తం చేయడం జరిగింది. ఒకటి, ఉచిత గ్యాస్ సిలిండర్ పైన ఈయన బహిరంగంగా మాట్లాడాడు ఆ పథకం అమలు చేసే సమయంలోనే. అదేంటి ముందు డబ్బులు కట్టి తర్వాత మనం గవర్నమెంట్ ద్వారా రీపే చేయటం, ఇది సరైన సిస్టమ్ కాదు అని చెప్పి దీని గురించి నేను చంద్రబాబు నాయుడు గారితో సహా నేను మాట్లాడుకో చంద్రబాబు నాయుడు గారితో కూడా నేను మాట్లాడతాను ఇదని చెప్పి జ్యోతుల నెహ్రూ గారు నాడు సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. తర్వాత రెండో అంశం, ఈరోజు ఇసుక గురించి మాట్లాడాడు. వాస్తవానికి ఈ ప్రభుత్వం పూర్తిగా ఇసుక పాలసీ మీద ఫెయిల్ అయిపోయింది. ఇసుక గత ప్రభుత్వం కంటే ఎక్కువ రేట్లు ఉండటం, అసలు వీళ్ళు చెప్పింది ఉచిత ఇసుక ఇస్తామని చెప్పడం, కానీ ఎక్కువ రేట్లు పెట్టి అమ్మటం అత్యంత వ్యతిరేకత మూట కట్టుకున్న ప్రభుత్వంగా మారిపోయింది. ఇసుక అనేది అందుబాటులో లేకపోవడం, ఒక్కొక్క టిప్పర్లో లేకపోతే లారీలు వేసుకెళ్ళి ఇసుక ఇసుక స్టోరేజ్ దగ్గర నించోబెట్టి మూడు రోజులు కూడా వాళ్ళకి ఇసుక వేయకుండా, ఒకవేళ ఇసుక వేసినా కూడా అధిక ధరలు పే చేసుకుంటూ తర్వాత లంచాల రూపంలో కూడా తీసుకున్నారని చెప్పి లారీ డ్రైవర్లతో సహా ఆవేదన వ్యక్తం చేసిన వీడియోలు బయటకు వచ్చినాయి. తర్వాత మనం ట్రాక్టర్లో ఇసుక తీసుకొని వస్తుంటే ఎక్కడ పడితే అక్కడ పోలీసు వారు ఆపి వాళ్ళ దగ్గర నుంచి చలాన్లు అధిక మోతాదులో డబ్బులు వసూలు చేయడం చూస్తున్నాం. ఇట్లా ఈ మధ్యకాలంలో చాలా ఇన్సిడెంట్లు ఇసుక చుట్టూ ఒక గేమ్ అయితే నచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అధికారులు జాగ్రత్త వహించాలి, అధికారులు జాగ్రత్త వహించాలని చెప్తున్నా కూడా ఇసుక పాలసీ అనేది ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. మనం చెప్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇసుక పాలసీ అనేది పర్ఫెక్ట్గా నడిచింది, ప్రభుత్వానికే ఆదాయం దక్కింది. ఏ ఒక్క మధ్యవర్తి అనేవాళ్ళు ఒక్కరు కూడా ఏలు పెట్టడానికి లేదు. నాకు కావాలా, ఓకే ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను, వెహికల్ ఆల్ the వచ్చింది, నాకు ఎక్కడ కావాలంటే అక్కడ వచ్చి ఆ ఇసుక అనేది ఇక్కడ ఇక్కడ దించేసి వెళ్ళిపోతారు, అంతే. మధ్యవర్తులు ఎవరు లేరు, మధ్యలో వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర దొరికింది ఏం లేదు. డైరెక్ట్ గవర్నమెంట్ తర్వాత నేను నేను అప్లై చేసుకుంటాను, నా దగ్గరకు వచ్చి ఇసుక పడేసి డబ్బులు పే చేస్తాను, చలాన్, అంతే. ఇట్లా ఇసుక పాలసీని జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్త చేశారు. ఒక్కసారి జ్యోతుల నెహ్రూ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారంటే చూడండి, దాన్ని రఘురామకృష్ణరాజు గారు ఏమన్నాడో చూద్దాం.
అలాగే ఇసుక పాలసీ, ఈ ఇసుక పాలసీ వల్ల ప్రస్తుతం జరుగుతున్నటువంటి విధానంలో మనకి ప్రభుత్వానికి మాత్రం అంత మంచిగా లేదు. కాబట్టి దయ దయించి దాని మీద పునరాలోచన చేయాలి. అధికారుల జోక్యం తగ్గించాలి. ఏదైతే గత పూర్వ విధానంలో ఎవరికి అవసరం ఉంటే వాడు వెళ్ళి ఇసుక తెచ్చుకునేటటువంటి విధానం ఉండేదో అదే విధానంతో మనం వదిలేసినట్టయితే పై ప్రాంతాలు పై రాష్ట్రాలకు పోకుండా నిరోధించగలిగి ఫ్రీగా వాళ్లే వెళ్ళి తెచ్చుకునేలాగా, వాళ్లే తోపుకునేలాగా, వాళ్లే ట్రాన్స్పోర్ట్ చేసుకునేలాగా చేసినట్టయితే ఇసుక వల్ల మనకు మంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అన్నది నా ఆలోచన. దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి వినయపూర్వకంగా కోరుకుంటూ, ఇక మట్టి ఏ ట్యాక్స్ ఏ
ఇంకొద్దు సార్. సార్, దయచేసి కూర్చోండి. ఇంకా లాభం లేదు. లేదు లేదు I have to use my discretion. I'm sorry, I'm sorry, I'm sorry sir.
Reddappa గారు మాధవి స్టార్ట్ చేయండి. మీరు సీనియర్ మోస్ట్ సభ్యులు సార్. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా? ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా?
Five minutes.
ఏంటి ఇది? కూర్చోండి సార్. మీరు ఒకటి చెప్తారు, మీరు ఒకటి చెప్తారు, ఏంటి?
ధన్యవాదాలు అధ్యక్ష.
పాయింట్ నెంబర్ వన్, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా ఏమర్థమైందంటే సొంత పార్టీ ఎమ్మెల్యేకి నిజాలు చెప్తుంటే మైక్ ఇవ్వట్లేని అధికార పక్ష స్పీకరా, లేకపోతే స్పీకర్ is individual body కాబట్టి, ఇండిపెండెంట్ బాడీ కాబట్టి స్పీకర్ని మనం ఇక్కడ దీన్ని ఎగ్జామ్షన్ ఇద్దాం. కానీ రఘురామకృష్ణరాజు గారు మరి దీని గురించి ఏం చెప్పాలి? ఆయన మట్టి గురించి చెప్తున్నప్పుడు దాన్ని సరి చేసుకోవాలి కదా. అసెంబ్లీలో జరగాల్సిన చర్చ మరి ఎందుకు జరగనే లేదు? సరే, అది తీసి పక్కన పెట్టేసేయండి. ఇసుక సొంత పార్టీ ఎమ్మెల్యేనే స్వయంగా సార్ మనకు చెడ్డ పేరు వస్తుంది, దీన్ని మార్చుకోమని చెప్పి జ్యోతుల నెహ్రూ గారు స్వయంగా చెప్పారు. దీన్ని మార్చుకునే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందా, మార్చుకోలేదా? అది కూడా ప్రజలకైతే అర్థమైతే చెప్పాలి. ఇంకొకటి, రఘురామకృష్ణరాజు గారు ఇక్కడ ఎందుకు ఆపారు నాకు అర్థమైంది ఏంటంటే, ఇది తీసుకొచ్చి ఎట్లా వైసీపీ సోషల్ మీడియా అంటే మనందరం పూర్తి స్థాయిలో దీన్ని జనాల్లో తీసుకెళ్తాం, దానికి ఇంకా నెగిటివ్ అనేది ఇంకా ఎక్కువైపోయి అదనంగా యాడ్ అయిపోద్ది అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఆపుంటారు. బహుశా ఆయన సోషల్ మీడియా ద్వారా స్టార్డమ్ సంపాదించుకున్న వ్యక్తి కాబట్టి. అందుకని నాకు తెలుసు ఆయనకు ఆయన తెలుసు ఏ వీడియో వైరల్ అయింది, ఏ మాట అంటే ఎక్కువ జనాల్లోకి వెళ్ళేది. ఇది ఖచ్చితంగా వైరల్ అయ్యే అంశం, ఖచ్చితంగా ఇది జనాల్లోకి వెళ్ళేది. ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు అనేది ఇంకా అదనంగా యాడ్ అయింది కాబట్టి ఆయన ఏదో తాత్కాలికం తగ్గిద్దామంటే చూశాడు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇదంతా చూసినప్పుడు ఈ ప్రభుత్వం సోషల్ మీడియాలో హీరో, గ్రౌండ్ లెవెల్లో జీరో అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు ఈ పాయింట్ తోటి.